కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పౌలు మహాశయుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో ఒక ప్రత్యేకమైన మాట మాట్లాడతాడు ఆయన. జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషులు చేయు ప్రతి పాపము శరీరమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. చాలు. వివాహం కాని వ్యక్తికి జరిగేది జారత్వం అయితే, వివాహమైన వ్యక్తి చేసేది వ్యభిచారం అవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, దీనిని దేవుడు అన్నాడు, తన శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు అనే పదాన్ని చెప్పాడు. దేన్నట? శరీరమునకు హానికరంగా పాపం చేస్తున్నాడు. ఎక్కడో ప్రారంభమైన జబ్బు ప్రపంచమంతా విస్తరించింది. ఈ రోజున శరీరమునకు హానికరముగా వయసులో ఉన్నటువంటి వ్యక్తులు వృద్ధాప్యపు ఛాయలతో, వృద్ధాప్యపు అనుభవాలతో నలిగిపోతారు. వయసు ఉంది కానీ యవనస్తులే, కానీ వృద్ధుల కంటే బలహీనంగా అయిపోయే పరిస్థితి. ఎందుకనంటే జారత్వము చేయవాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేస్తున్నాడు. అంతేకాదు, దేవుడు అంటున్నాడు, మీ దేహముతో జరిగించిన ప్రతి విషయాన్ని కూడా దేవునికి లెక్క అప్పగించాలి. ఎందుకు అంటే మీ దేహము దేవుని ఆలయం, దాన్ని యథార్థవంతంగా సృష్టించాడు దేవుడు, తన రూపంలో చేశాడు. అంతేకాదు, దేవుని యొక్క శక్తిని ఉంచాడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మక నిలయాలుగా మీ దేహాలను ఉంచాడు. ఇటువంటి దేహాలని దయ్యాలకు నిలయాలుగా, వ్యభిచారానికి నిలయాలుగా, జబ్బులకు నిలయాలుగా మార్చుకోవద్దు అనే విషయాన్ని దేవుడు ఈ రీతిగా ఇశ్రాయేలీలకు ఆ రీతిగా చెప్పాడు. పౌలు కూడా కొరింథులో ఉన్న సంఘాన్ని మరోసారి ఈ రీతిగా హెచ్చరించటాన్ని మనం చూస్తున్నాం.